ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, నీకు రాబోయే ఒక పెద్ద ఆపద నుంచి రక్షించగలిగే ఒక మంత్రాన్ని ఇప్పుడు నీకు తెలియజేయబోతున్నాను తల్లి. ఈ మంత్రాన్ని ఇప్పుడే అనుకో, అస్సలు ఆలస్యం చేయకు. ఎందువల్లంటే సమయం అనేది చాలా తక్కువగా ఉంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబాగారు ప్రతి గురువారము కూడా మనకి ఒక అద్భుతమైన విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. మన అందరము కూడా అండి జీవితంలో ఎన్నో రకాల ఆపదల నుంచి బయటపడుతూనే ఉన్నాము. అలాగే ఇప్పుడు నీకు ఒక ఆపద అనేది రాబోతుంది. ఆ ఆపద నుంచి నువ్వు బయటపడాలి అని అంటే ఏం చేయాలి అనేది నీకు తెలియనే తెలియదు. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఈ మంత్రాన్ని అనుకోవడం మట్టుకే తల్లి. ఈ రాత్రిలోపు ఈ మంత్రాన్ని ఇలా అనుకో. నిజంగా నువ్వు గనక ఇలా చేస్తే ఈ ఆపద నుంచి నువ్వు బయటపడతావు, ఇంకా ఆలస్యం లేదు తల్లి అని చెప్పి తెలియజేస్తున్నారండి. సాధారణంగా అండి మనం ఎప్పుడూ కూడా మన కష్టాలను చూసి భయపడుతూ ఉంటామండి. కొన్ని రకాల ఆపదలు అనేవి మనకు వస్తూ ఉంటాయండి. ఇంకా అలాంటి ఆపదల నుంచి మనం బయటపడాలి అని అంటే ఏం చేయాలి, ఎలాంటి ఆపదలు వస్తాయి మనకు ముందుగానే తెలుస్తుందా? తెలియదు కదా. ఇప్పుడు కూడా మొన్నటికి మొన్న బెజవాడలో అండి, విజయవాడలో మనకి ఎంత పెద్ద ఘోరం జరిగింది అనేది మనందరికీ తెలుసు. అస్సలు మనం ఎవరము కూడా కళ్ళలో ఊహించని ఒక ఆపదండి అది. అది ఒక పెద్ద ప్రమాదం అన్నమాట. దాని నుంచి బయటపడాలి అని అంటే మనం చేయాల్సింది ఏంటి అనేది ఈరోజు ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు గురువారం కూడా ఈరోజు రాత్రిలోపు ఇలా చేసుకో తల్లి అని చెప్పి చెప్తున్నారనమాట. ఒక ఊర్లో అండి ఒక భక్తుడు ఉన్నాడనమాట. ఆయన చాలా ముసలాయన. అప్పటికీ కూడా అండి ఆయనకి ఆ ముసలాయనైనా కూడా ఆయనకి జీవితాంతము కూడా దేవుణ్ణి తప్ప ఇంకెవరిని నమ్మకూడదు, నమ్మితే దేవుణ్ణే నమ్మాలి అన్న నమ్మకంతో ఆయనకి మంచి జరగనివ్వండి జరగనివ్వకపోవండి, కానీ ఆయన పెద్దగా పూజలు చేసినా చేయకపోయినా కూడా దేవుణ్ణి మటుకు నమ్ముతూ ఉంటాడండి. ఎప్పుడూ కూడా భగవంతుడా నన్ను రక్ష నన్ను రక్షించు అని చెప్పేసి పూజలు చేస్తూ ఉంటాడు. ఆయనకి ప చిన్న చిన్న పూజలైనా సరే ఆయన రోజు కూడా దేవుడికి ఆయన వల్ల అయినంత వరకు పూజలు చేసుకుంటూ ఉంటాడండి. అది చూసిన వాళ్ళ పిల్లలండి, వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారనమాట. వాళ్ళు చూసి, నాన్న నీకేమన్నా పిచ్చా ఏంటి, ఎప్పుడు కూడా దేవుడు దేవుడు అంటూ పూజలు చేస్తూ ఉంటావు, కానీ ఇలాగానే ఏ రోజైనా సరే మనకి మంచి జరిగిందా, జరగాల్సిన ఆపదలు వచ్చేసి ఆ వస్తూనే ఉన్నాయి, ఇవన్నీ కూడా మా ఆ దేవుడు బా ఆపగలుగుతున్నాడా, అయినా సరే నువ్వు ఏంటి గుడ్డిగా ఆ దేవుణ్ణి నమ్ముతున్నావు అని చెప్పేసి ఆ కొడుకులు ప్రశ్నిస్తారండి. ప్రశ్నించినా కూడా ఆయన ఏమి సమాధానం చెప్పడండి, నవ్వుతూనే ఉంటాడు. నాయనా నువ్వు చేయి మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, మనం ఈరోజు ఈ రోజుల్లో ఎన్నో రకాలుగా తప్పులు చేస్తూ ఉన్నాము, ఎంతోమంది మనుషుల్ని నమ్ముతూ ఉన్నాం, కానీ ఆ దేవుణ్ణి ఎందుకు నమ్మకూడదు? దేవుడు ఎప్పుడు కూడా మనకి చెడు చేయడు కదా, అందువల్ల మనుషుల్ని నమ్మడం కంటే నేను దేవుణ్ణి నమ్ముతున్నాను అని చెప్పి ఆయన చెప్తాడండి. సరే ఈయనేదో వయసు అయిపోయింది కదా, ముసలాయన ఏదో మాట్లాడుతున్నాడులే, సరే రారా మనం వెళ్దాం అని చెప్పేసి వాళ్ళిద్దరు మగపిల్లలు ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయినప్పుడు రోజు కూడా ఇదే పరిస్థితి అనమాట. ఈయన పొద్దున్నే లేవటం, ఆ దేవుడికి వచ్చేసి ఇలాగ పూజలు చేసుకోవడం, ఆయన దేవుడికి దేవుడా నన్ను రక్షించు, నన్ను కాపాడు అని చెప్పేసి అని అంటాం. ఇలా చూడడం చేస్తూ ఉన్నారనమాట. కొన్ని రోజుల తర్వాత ఆయన చేసిన పద్ధతి ఏంటి అని అంటే, ఇలాగా పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా రాత్రి పడుకునేటప్పుడు ఆకాశంలోకి చూస్తూ ఆయన చేసే పని ఏంటి అని అంటే, భగవంతుడా ధన్యవాదములు తండ్రి, ఈరోజు పొద్దున్న నుంచి కూడా రాత్రి వరకు కూడా ఏం జరిగిందో ఆ దేవుడితో చెబుతూ ధన్యవాదములు తండ్రి అని చెప్పి ఆ దేవుడికి చెప్తాడండి. చెప్పినప్పుడు ఏంటి నాన్నకి ఇంకా ఆ దేవుడి మీద పిచ్చి అనేది ఎక్కువైనట్టుంది, ఆకాశంలోకి చూస్తూ ధన్యవాదములను చెబుతాడేంటి అని చెప్పేసి ఆయన్ని వాళ్ళ నాన్నని అడుగుతాడండి. నాయన నా పద్ధతి ఇది, మీరు కూడా ఇలాగే ఫాలో అవ్వండి, ఇలాగే నడుచుకోండి. మీరు పొద్దున్నుంచి బయటకు వెళుతూ ఉంటారు, ఏం జరుగుతుందో మనకి తెలియదు. పొద్దున్నుంచి ఏం జరిగినా అంతా మంచైనా సరే చెడైనా సరే ఆ దేవుడితో భగవంతుడితో ఒకసారి చెబుతూ మీరు పూజలు చేయాల్సిన అవసరం లేదు, పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు, దేవుడికి ధన్యవాదములు మటుకు తెలియజేయండి అని చెప్పేప్పుడు చెప్పినప్పుడు ఆ పిల్లలు నవ్వుతారండి. నాన్న నువ్వంటే వయ ముసలోడివైపోయావు, నువ్వు చెప్తావు, ఆ దేవుడు ఏదైనా సరే మేము అడిగిన అడిగిన కోరికలు తీరుస్తేనే మేము ధన్యవాదములు చెబుతాము, మా ఆ దేవుడు మాకేం చేయలేదు నాన్న ఇంతవరకు, నేను మొన్నటికి మొన్న కూడా డిగ్రీలో పాస్ అవ్వాలని చెప్పేసి దేవుడిని అడిగితే పాస్ అయ్యానా నాన్న, నేను ఫెయిల్ అయ్యి కూర్చున్నాను, ఆ దేవుడు కాపాడుతాడేమో అని అనుకున్నాను, నాకు ఉన్న నమ్మకం కూడా పోయింది నాన్న అని చెప్పి అంటాడు ఒక కొడుకు. ఇంకో కొడుకు అంటే, నేను పొద్దున నడుచుకుంటూ రోడ్డు మీద వెళుతూ ఉన్నాను, నాకు ఒక accident అయిపోయింది ఈ రోజున, ఆ దేవుడు వచ్చి కాపాడా నాకు నన్ను, నేనెందుకు ఆ దేవుడికి ధన్యవాదములు చెప్పాలి అని చెప్పినప్పుడు ఆ తండ్రి చెప్తాడండి, నాయన ఇవన్నీ కూడా ఆ దేవుడు నీకు ఏదైనా సరే ఒక పెద్ద అపాయం రాబోతుంది కాబట్టి ఆ ఆపద నుంచి కాపాడడం కోసమే ఇలాంటి చిన్న చిన్న విషయాలు నీకు జరిగి ఉంటాయి, అంతేకాని ఇవి నిరంతరం కాదు అని చెప్పి చెప్తాడండి. ఇప్పుడు ఆ ఎగ్జామ్లో నేను పా పాస్ అవ్వాలి, ఇలా ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటి అని అంటే అంతకంటే గొప్ప రిజల్ట్ ఏదైనా ఉంటుంది, నువ్వు కొంచెం నిదానంగా ఓర్పుతో ఉండు తల్లి తండ్రి, నీకు ఆ దేవుడు ఏం చేయబోతున్నాడో తెలుస్తుంది, ఒక నీకు రాబోయే ఇంకొక పెద్ద ఆపద నుంచి నిన్ను కాపాడబోతున్నాడు. అందుకు నువ్వు అనుకోవాల్సిన ఒకే ఒక మంత్రం ఏంటి తెలుసా, ఏం జరిగినా కూడా రాత్రిపూట బాబాని దేవుణ్ణి తలుచుకొని ధన్యవాదములు తెలియచేయడం మటుకే మనం చేయవలసింది అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థం కాదండి. అరే ఏంటో నాన్న ఇలా చెప్తూ ఉంటాడు, మనకు అర్థమే కాదు, సరే రారా వెళ్ళిపోదాం అని చెప్పేసి చెప్తాడండి. నిజంగా కొన్ని రోజుల తర్వాత అండి పిల్లలకి పిల్లలు తెలుసుకుంటారనమాట. ఆ పిల్లవాడు ఇలాగా పాస్ అవ్వాలని అనుకున్నానే, ఇలాగా నేను డిగ్రీలో కూడా ఫెయిల్ అయ్యాను నాన్న, నాకు మార్కులు తక్కువ వచ్చాయని అన్నాడండి. అని అనుకున్నప్పుడు అతనికి ఎందుకు అట్లా తక్కువ వచ్చాయి అని అంటే కనుక అతనికి ఇంకాస్త మంచి అవకాశం అండి. అలా తక్కువ వచ్చినప్పుడు అతను ఏమనుకున్నాడని అంటే అందరి ముందు కూడా చాలా వరకు కూడా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా ఇంక ఈసారి నుంచి అయినా సరే నేను బాగా చదువుకోవాలి ఇంకాస్త. అతనికి ఒక ఫ్రెండ్ ఉన్నాడండి ఆ పిల్లవాడికి. ఆ పిల్లవాడికి ఇతనికి పోటీ అనమాట. అతనికంటే ఎప్పుడైతే కనుక మార్కులు తక్కువ వస్తాయో అప్పుడు ఇంకాస్త పోటీతో ఎక్కువగా చదువుతూ ఉంటాడు. అందువల్ల ఈసారి ఇతనికి మార్కులు తక్కువ వచ్చాయన్నమాట. తక్కువగా రావడం వల్ల అందు అలాంటి ఒక ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతూ అతను నేను ఎలాగైనా సరే ఈసారి అతనికంటే మంచి మార్కులు తెచ్చుకోవాలి, అతనికంటే పెద్ద ఇంకాస్త పెద్ద గ్రూప్ తీసుకోవాలి, మంచి చదువు చదువుకోవాలన్న ఆలోచన అనేది అతనికి కలుగుతుందండి. అందువల్ల అప్పుడు అర్థమవుతుందనమాట. అప్పుడు ఆ ఎగ్జామ్ అంతా అయిపోతుందండి. మళ్ళీ ఎగ్జామ్ పెడతారు, ఆ ఎగ్జామ్ అయిపోతుంది, పాస్ అయిపోతాడనమాట ఆ పిల్లవాడు. పాస్ అయిన తర్వాత, నాన్న నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా ఇలా డిగ్రీ ఒక డిగ్రీ కాదు నాన్న, ఇంకో డిగ్రీ కూడా నేను చేస్తాను. నా ఫ్రెండ్ నాతో సవాల్ చేశాడు, నాన్న నువ్వు ఇది చదవలేవు, పాస్ అవ్వలేదు అని చెప్పి. ఎప్పుడైతే ఇది బాబా వచ్చేసి ఇలాగ మార్కులు తగ్గించాడో నిజంగా అప్పటి నుంచి కూడా అతనిలో మార్పు అనేది వచ్చిందండి. ఇంకాస్త గొప్పగా చదవాలి, పెద్ద చదువులు చదవాలి అన్న ఆలోచన అనేది అతనికి కల్పించింది. అప్పుడు నాన్నతో చెప్తాడనమాట, నాన్న మీరు చెప్పింది నిజమే, మనకి రాబోయే ఒక పెద్ద ఆపద, మనకి ఇలాంటి ఒక అవకాశం అనేది ఇలాగా మనం ఫెయిల్ అయ్యాము అని అంటే అదొక ఆపద అయినా కూడా, ఆపద అంటే అండి ఏదైనా తెలియని విషయాలు జరగటము, లేదంటే కనుక ఏదైనా చిన్న చిన్న రోడ్డు మీద వెళుతూ ఒక చిన్న చిన్న accident లు అవ్వడము, ఇవి మటుకే ఆపదలు కాదండి. మనకి రాబోయే మంచి విషయాలు కూడా అది మనకి తెలియచేయటం కోసమే చిన్న చిన్న ఆపదలు అంటే మార్కులు తక్కువ రావడము, లేదంటే కనుక ఇంట్లో గొడవలు పడడం, అలాంటి విషయాలు కూడా. అలాంటి ఒక ఆపద నుంచి బాబా మనల్ని కాపాడుతున్నాడు అని అంటే కనుక బాబా మీకు తెలుసు ఏం చేయబోతున్నారు, మాకు మంచి చేస్తారు, మీకు ధన్యవాదములు అని చెప్పి ఆయనకు చెప్పడమే మనం చేయవలసిన పని అని చెప్పి చెప్తున్నాడండి. అందువల్ల ఎవ్వరూ కూడా ఇంకా కూడా ఆ రెండో కొడుకు అస్సలు అర్థం కాలేదండి. అప్పుడు ఆ రెండో కొడుకు పెద్ద కొడుకు చెప్తున్నాడు అనమాట, అరే నాన్న చెప్పింది కరెక్టు, నువ్వు నాన్న చెప్పింది చేసి కరెక్ట్గా ఫాలో అవుతూ ఉండు, అస్సలు సమయం అనేది లేదు, చాలా తక్కువగా ఉంది, నీకు రావాల్సిన మంచి మంచో చెడు అనేది ఏదైనా సరే చేసేది మంచిగా ఉంటుంది, అది మంచి రిజల్ట్ని ఇస్తుంది, కాబట్టి నువ్వు కొంచెం ఓర్పుతో ఇలా చేసుకో అని చెప్పేసి ఒక ధన్యవాదం చెప్పడంలో మనకి మనం ఏమైపోతామండి, మనకి ఏదైనా నష్టమైపోతుందా? ఆ భగవంతుడికి ధన్యవాదం చెబుతున్నాము, సరే మంచో చెడు మనసులో కష్టం అనేది ఉంటుంది, కానీ మనస్ఫూర్తిగా మనం అనుకున్న రోజున, అర్థం చేసుకున్న రోజునే మన దేవుడికి ధన్యవాదాలు చెప్తాం. కష్టమని వచ్చినప్పుడే భగవంతుడి దగ్గరికి వెళుతూ ఉంటాం. అంతేకాని రాబోయే కష్టాల నుంచి కాపాడాలి అని చెప్పి ఆ భగవంతుడిని నమ్మి చేతులెత్తి దండం పెట్టి భగవంతుడా నన్ను కాపాడు, నువ్వు నాకు తోడుంటావు అని చెప్పేసి అని నమ్మి నమ్మి చూడండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మనుషుల్ని చక్కగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటాం, వాళ్ళకి ఏది పడితే అది ఇచ్చేస్తూ ఉంటాం, డబ్బులు ఇచ్చేస్తాం, నగలు ఇచ్చేస్తూ ఉంటాం, అన్నీ కూడా నమ్మేస్తూ ఉంటాం. కానీ ఆ భగవంతుడి మటుకు ఒక్క విషయానికి ఆయన ఏదైనా మనం అడిగింది చేయకపోతే భగవంతుడే లేడు అని చెప్పేసి నమ్మేస్తూ ఉంటామండి. ఇది కరెక్ట్ కాదు కదా. అందువల్ల భగవంతుడు చేసే ప్రతి విషయంలోనూ ఒక మంచి అర్థం ఉంటుందండి. మనుషులు చేసే మా విషయాలలో మనుషుల మనసులో ఏముంటుందనేది మనకి ఎవరికీ అర్థం కాదు. కాబట్టి మనుషులందరినీ నమ్మే కంటే భగవంతుడిని నమ్మడం మంచిది అనేది ఈ కథ ద్వారా బాబా మనకు తెలియచేస్తున్నాడు. అంతేకాకుండా ఈరోజు రాత్రిలోపు ఇలా అనుకో తల్లి అని చెప్పి చెప్తున్నాడు అని అంటే ఆ తండ్రి అంటే ఆ పిల్లలకి ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాడు ఆ బాబా గురించి. నాయన మీరు ఏం చేసినా చేయకపోయినా కూడా రాత్రిపూట ఇలా బాబాకి ధన్యవాదములు చెబుతూ రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు ఒకటి నుంచి పదో పదవ అధ్యాయంలోపు బాబాగారి సచ్చరిత్రలో ఉన్న అధ్యాయాలలో ఒక్క అధ్యాయాన్ని అయినా సరే నువ్వు చదివి చూడు నాయన, నీకు తెలుస్తుంది అందులో ఉన్న అర్థం ఏంటి అనేది అని అన్నప్పుడు అప్పుడు ఫస్ట్ నుంచి చెప్పినా కూడా అతనికి అర్థం కాలేదండి పిల్లలకి. ఎప్పుడైతే కనుక ఇలా ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకుంటున్నాడో ఇంకా అప్పటి నుంచి కూడా ప్రతి గురువారం కూడా ఒక్కొక్క అధ్యాయం చదువుతున్నాడండి. అంటే మనకి రోజు చదవడానికి కుదరకపోయినా కనీసం గురువారం నాడైనా సరే రాత్రిపూట పడుకునేటప్పుడు పడుకునే ముందైనా సరే ఈ అధ్యాయాన్ని మనం చదువుకొని పడుకుంటే కనుక మనకి సాయంత్రం అంతా పూజలు చేసే టైంలోనూ ఎప్పుడైనా సరే టైం దొరకలేదనుకోండి చదవడానికి, పడుకునేటప్పుడైనా చక్కగా చదువుకొని పడుకుంటారా అని చెప్పి వాళ్ళ నాన్న చెబుతూ ఉండేవాడండి. ఇంకా అప్పటి నుంచి కూడా ఆ కొడుకులు అలా ఫాలో అవటం అనేది బిగించేశారనమాట. నిజంగా ఇలా గనక చేస్తే మనకి రాబోయే పెద్ద పెద్ద ఆపదల నుంచి మనం బయటపడడానికి మంచి మార్గం అండి ఇది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.